నమస్కారం. ETV2 teerthayatra కార్యక్రమానికి స్వాగతం. నిర్విఘ్న సమాప్తి కోసం, సకల విజయాలు అందుకోవటం కోసం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ఆర్ష సాంప్రదాయం. కొలిచిన వెంటనే అనుగ్రహించే క్షిప్ర ప్రసాదిగా స్వామి ప్రసిద్ధుడు. విద్యాబుద్ధుల్ని, సిద్ధి శక్తుల్ని అందించే గణేశుని అర్చనం సమస్త సన్మంగళకరంగా భక్తులు భావిస్తారు. ప్రకృతి రూపునిగా పూజలందుకునే ఆ స్వామి వృక్షమూలంగా శ్వేతార్క మూల గణపతిగా ఆవిష్కృతమయ్యాడు. వరంగల్ జిల్లా కాజీపేటలో ఉన్న ఈ విశిష్ట విలక్షణ విభిన్న Ganapathi దేవాలయాన్ని ఈనాటి తీర్థయాత్ర కార్యక్రమం ద్వారా సందర్శిద్దాం. కాజీపేట రైల్వే కూడలికి అతి సమీపంలో సువిశాలమైన ప్రాంగణంలో ఈ మందిరం అలరారుతోంది. 14 సంవత్సరాల క్రితం స్వామి వృక్షమూల రూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. తెల్లజిల్లేడు వృక్షమూల రూపంగా గణపతిని ఆరాధిస్తే సకల మనోభీష్టాలు నెరవేరుతాయని గణేశ పురాణోక్తి.
మన దేవతా గణంలో ప్రథముడైన గణపతిని విఘ్నాలు తొలగిపోయేందుకు ఆరాధించడం వేదకాలం నుంచి ఉన్న సంప్రదాయం. ఎవరు ఏ దేవతను ఆరాధించినా ముందుగా కొలిచేది మాత్రం గణపతినే. గ అనే అక్షరం జ్ఞానవాచకం. అణ అనే అక్షరానికి అర్థం నిర్వాణం. జ్ఞాన నిర్వాణ ప్రదాయకుడు వినాయకుడు. అలాంటి వినాయకుణ్ణి ప్రకృతి స్వరూపుడిగా మనం ఆరాధిస్తాం. ఆయన ఆకృతిని ప్రకృతిలోని అంశాలకు ప్రతిఫలాలుగా సంభావిస్తాం. ఆ ప్రతీకగానే శ్వేతార్కమూలంగా అనగా తెల్లజిల్లేడు వృక్షకాండంగా వినాయకమూర్తి ఆవిర్భవించాడు. ప్రకృతికి తనకి అభేదమని స్వామి చాటి చెప్పాడు. సహజ సిద్ధమైన శ్వేతార్కమూల Ganapathi నెలకొన్న కాజీపేటలోని విష్ణుపురి ఆలయం భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తోంది. వరంగల్ జిల్లా కాజీపేటలోని విష్ణుపురిలోని స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల Ganapathi స్వామి ఆలయం విశిష్ట విలక్షణ వినాయక సన్నిధానంగా అలరారుతోంది.
కాజీపేట రైల్వే స్టేషన్కి అతి సమీపంలో ఉన్న ఈ ఆలయం భక్తుల పాలిట ఆధ్యాత్మిక ధామంగా వెలుగొందుతోంది. విభిన్నమైన శైలిలో ఉండే ఆలయ గోపురాలు భక్తుల్ని చూపరుల్ని ఆకట్టుకుంటాయి. కళింగుల ఆలయాల నిర్మాణ రీతిని పోలి ఉండే ఈ ఆలయ ప్రాకార శైలి ముచ్చట గొలుపుతుంది. రెండంచెలుగా ఉండే ఆలయం సువిశాలంగా ఉంటుంది. భక్తులు ప్రదక్షిణల అనంతరం దిగువ ఆలయంలోకి చేరుకుంటారు. ఈ దిగువ ఆలయంలో శ్రీ ఆదిమూల Ganapathi స్వామి కొలువుదీరి ఉంటాడు. ఈ స్వామిని దర్శించుకుని పూజించుకున్న తరువాతే ప్రధాన దైవాన్ని దర్శించుకోవడం ఇక్కడి సంప్రదాయం.
జయ జయ శుభకర వినాయక శ్రీకా.
ప్రధానాలయంలో శ్వేతార్కమూల Ganapathi రజత కవచంతో అలరారుతుంటాడు. నిజరూపానికి తగినట్టుగా తీర్చిదిద్దిన 18 కిలోల వెండి కవచంతో స్వామి ప్రకాశిస్తుంటాడు. క్షిప్రప్రసాది అనగా కోరిన వెంటనే కోరికలు నెరవేర్చే దైవంగా స్వామి ఇక్కడ పూజలందుకుంటున్నాడు.